ఫ్రెండ్స్, నేను చెప్పే ఒక చిన్న విషయం దయచేసి గమనించి వినండి. తర్వాత మీ కోళ్ళు ఎయ్యి ఉన్నా వెళ్ళి చూడండి, ఇబ్బంది లేదు. నేను చెప్పే విషయం కోళ్ళు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు నేను చెప్పే విషయం వినండి. మన వాట్సాప్ గ్రూప్ లింకు వెయ్యి మంది అయితే పూర్తి అయిపోయారు. రెండవ గ్రూపు కామెంట్ బాక్స్లో పెట్టాను, అది వెయ్యి మంది పూర్తి అవుతారు. మ్యాక్సిమం రెండు వేల మందిలో గ్రూప్లోనే నేను కోల్డ్ సేల్స్ అయితే మీకు చేపిస్తాను. ఇది ఒకటి గమనించండి. ఒక యూట్యూబ్ ఛానల్కి మనం ఫోన్ చేసి కోడిని అప్లోడ్ చేయాలంటే ఒకరోజు టైం తీసుకుంటాడు. ఆ ఒకరోజు టైం తీసుకున్న తర్వాత ఆయన అప్లోడ్ చేయాలి, తమ్నేల్ పెట్టాలి, చాలా ఇబ్బంది పడతాడు. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నాకు తెలుసు ఆ బాధ ఏదో. కానీ వాట్సాప్ గ్రూప్ లింకు మనం పెట్టంగానే విత్ ఇన్ సెకండ్ చాలామంది అయితే ఫోన్లు వస్తాయి, కోల్డ్ సేల్స్ అయిపోతాయి, మీకు ఇబ్బంది లేదు. ఇబ్బంది లేకుండా మన వాట్సాప్ గ్రూప్లో ఎవ్వరు ఇబ్బంది పడకుండా నేను సేల్స్ చేపియాలని నాకు చిన్న అవగాహన వచ్చి ఒక గ్రూప్ అయితే వెయ్యి మంది అయితే పూర్తి అయిపోయారు. రెండవ గ్రూపు కామెంట్ బాక్స్లో పిన్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయిపోండి. మ్యాక్సిమం రెండు వేల మందిలో రెండు వందల మంది కాల్స్ వస్తాయి, ఇరవై మంది అయినా కోళ్ళు కొనగలుగుతారు. ఇదొకటి గమనించి మీ కోళ్ళు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, దాంట్లో జాయిన్ అయిపోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయిపోండి. కోళ్ళు రీజనబుల్ రేట్లో మన గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయిపోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కోళ్ళు పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను, చూడండి.
గమనిక: మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. Hi friends, welcome to my channel SrinuPhirangipuram two. Friends, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. ముందుగా మీరు చూస్తున్న ఈ వీడియోలో ఉన్న కోడి పిల్లలు కానీ, పట్టా పుంజులు కానీ, భీమవరం డబుల్ బాడీ పుంజులు కానీ విజయ ఫార్మ్స్, నర్సీపట్నం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించటం జరిగింది. బ్రదరు రీజనబుల్ రేట్లలో కోడి పిల్లలు కానీ, పట్టా పుంజులు కానీ, భీమవరం డబుల్ బాడీ పుంజులు కానీ మీకు ఏ ఏవి కావాలన్నా బ్రదర్ దగ్గర ఉన్నాయి. ఈ వీడియోలో నేను చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. రేట్లు స్క్రీన్ మీద ఇస్తాను, ప్రతి కోడిది చూసుకొని మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. సూపర్ క్వాలిటీలు, రీజనబుల్ రేట్లు. అలాగే ఆ వీడియో అయిపోయిన తర్వాత మిగతా పది మంది కోళ్ళు అయితే సేల్స్ అయితే పెట్టాను. వీడియో స్కిప్ చేయొద్దు, అందరి చూడండి. కోడిగుడ్లు కావాలన్నా, పట్టా పుంజులు ఏవి కావాలన్నా సరే ఈ వీడియోలో మీకు రీజనబుల్ రేట్లో దొరుకుతాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిన పట్టా పుంజుని రీజనబుల్ రేట్లలో ఇవ్వటం జరుగుతుంది. బ్రదర్ దగ్గర అయితే పది పట్టా పుంజులు అయితే ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, పది పట్టా పుంజులు అయితే ఉన్నాయి. మినిమం ఆరు వేల నుంచి తొమ్మిది వేల రూపాయల దాకా పట్టాపుంజులు అయితే రేట్లు ఉన్నాయి. ఆరు వేలు కాడి నుంచి తొమ్మిది వేల దాకా పట్టాపుంజుల రేట్లు అయితే ఉన్నాయి. మీకు నచ్చిన పట్టాపుంజుని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. మంచి మంచి పట్టాపుంజులు అయితే ఉన్నాయి. రీజనబుల్ రేట్లో ఇవ్వటం జరుగుతుంది. మీకు నచ్చిన పట్టాపుంజుని సెలెక్ట్ చేసుకొని ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి విజయ ఫార్మ్స్, నర్సీపట్నం, అనకాపల్లి జిల్లా. మీకు చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి ఫామ్లో కోళ్ళను చూసుకొని సెలెక్ట్ చేసుకొని తీసుకోగలరు. రీజనబుల్ రేట్లలో ఇవ్వటం జరుగుతుంది. కోడి పిల్లలు కావాలన్నా, పట్టా పుంజులు కావాలన్నా, బ్రీడింగ్ పెద్ద పుంజులు కావాలన్నా మంచి క్వాలిటీలు అయితే బ్రదర్ దగ్గర ఉన్నాయి. రీజనబుల్ రేట్లో ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఈ వీడియోలో పెద్ద పుంజులు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. తక్కువ ధరలోనే ఇవ్వటం జరుగుతుంది. మీకు నచ్చిన క్వాలిటీని చూసుకొని సెలెక్ట్ చేసుకొని ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. మంచి మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న పట్టాపుంజులు రీజనబుల్ రేట్లో ఇవ్వటం జరుగుతుంది. మీకు నచ్చిన పట్టాపుంజుని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే, రీజనబుల్ రేట్లో ఇవ్వటం జరుగుతుంది. మన వాట్సాప్ గ్రూప్లో వెయ్యి మంది అయితే పూర్తి అయిపోయారు. మళ్ళీ ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళే ఆ గ్రూప్లోకి జాయిన్ అవ్వద్దు, దయచేసి గమనించండి. కొత్త వాళ్ళు జాయిన్ అవుతే రెండు వేల మంది పూర్తి అవుతారు. మన కోళ్ళు మ్యాక్సిమం గ్రూప్లోనే సేల్స్ చేద్దాం. ఇది ఒకటి గమనించండి. ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టాలంటే ఒక వీడియో లేదా రెండు వీడియోలు లేదా మూడు వీడియోలు అప్లోడ్ చేయగలుగుతారు. నెక్స్ట్ నాలుగో వీడియో చేయాలంటే చేయలేరు, చాలా ఇబ్బంది. ఇదొకటి గమనించి వాట్సాప్ గ్రూప్లో రోజుకి ఇరవై మంది పెట్టాలన్నా పెట్టొచ్చు, మ్యాక్సిమం సేల్స్ అయిపోతాయి. అలాగే కొంతమంది వాట్సాప్ గ్రూప్లో వాళ్ళకి మెసేజ్ పెడతాం, వీళ్ళు మెసేజ్ పెడతాం, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదేం అనుకోవద్దు. ఓన్లీ గ్రూప్ అడ్మిన్ ఒక్కడే, అడ్మిన్ వరకే వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. మీకు ఏ ఇబ్బంది ఉండదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్ లింకు కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోండి. ఫ్రెండ్స్, ఒకటి అర్థం చేసుకోండి, కోళ్ళు నువ్వు పెంచుతావు, నేను పెంచుతాను, కానీ వాటిని అమ్మాలంటే ఎంత ఇబ్బంది పడతామో తెలియదు. మనం అమ్మాలని మనం రోడ్డు మీద తీసుకెళ్ళి అమ్మితే వెయ్యి రూపాయలు కూడా ఐదు వందలకే అడుగుతారు. అదే మనం గ్రూపుల్లో ఇట్లా పెట్టుకున్నాం అనుకో, రీజనబుల్ రేట్లు చెప్పుకుంటే చాలు, అయ్యే మ్యాక్సిమం మనం సేల్స్ చేయగలుగుతాం. ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, SrinuPhirangipuram YouTube ఛానల్ ఉంది, గ్రూప్ ఉంది, సేల్స్ అయితే చేస్తాడు అన్న ఒక నమ్మకం మీద ఉండండి. మ్యాక్సిమం మీ కోళ్లను సేల్స్ చేపించే బాధ్యత నాది. ఇదొకటి గమనించండి. కొత్త వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోండి. Okay friends. Friends, Vijaya farms కోళ్ళు అయితే అంతవరకు పెట్టడం జరిగింది. మిగతా ఏదన్నా ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రెండు పెట్టలు ఫుల్ రిచ్ వాటం పెరుగు పెట్టలకి పెరుగు పుంజులకి వచ్చిన కోడిగుడ్లు అయితే సేల్స్కి అయితే వచ్చాయి. ఇతని అడ్రస్ తెనాలి. ఒక గుడ్డు ధర మూడు వందల రూపాయలు. ఒక కోడిగుడ్డు ధర మూడు వందల రూపాయలు. సూపర్ క్వాలిటీలు, రీజనబుల్ రేట్లు. పెరుగు పుంజుకి, పెరుగు క్రాస్ పెట్టలకి, డబల్ బాడీ పుంజులు, డబల్ బాడీ పెట్టలు, వీటికి వచ్చిన కోడిగుడ్లు అయితే ఒక గుడ్డు ఖరీదు మూడు వందల రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. బ్రదరు ఇది మూడోసారి మనకి పెట్టడం జరిగింది. రీజనబుల్ రేట్లోనే జనాలకి ఇవ్వటం జరుగుతుంది. ఇతని అడ్రస్ తెనాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి కోడిగుడ్లు అయితే తీసుకోవచ్చు. ఒక కోడిగుడ్డు ధర మూడు వందల రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. అందరికంటే ముందుగా మన వీడియోస్ మీకు వచ్చేస్తాయి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సూపర్ క్వాలిటీలు అయితే మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను, చూడండి. మంచి మంచి క్వాలిటీలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. రీజనబుల్ రేట్లో చూపించడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మంచి రీజనబుల్ రేట్లో మీకు నేను చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న నెల్లూరు జిల్లా కావలి నుంచి బ్రదర్ మనకి పెరుగు క్రాస్ పుంజు, ఎత్తు ఇరవై మూడు, బరువు మూడున్నర, వయసు పన్నెండు నెలలు. ఈ కోడి పుంజు ధర ఏడు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. పెరుగు క్రాస్ పుంజు. అలాగే మూడు పెట్టలు కూడా పెట్టాడు. పెరుగు పెట్టలు ఒక్కొక్క పెట్ట ధర మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఒక పెట్ట మూడు వేల రూపాయలు పెరుగు పెట్ట. అలాగే కోడి పిల్లలు పది కోడి పిల్లలు అయితే రెండు నెలల గల వయసు గల పిల్లలు, పెరుగు క్రాసు పెట్టకి పెరుగు పెట్టలకు వచ్చిన పిల్లలు ఒక కోడి పిల్ల ధర వెయ్యి రూపాయలుగా చెప్పడం జరిగింది. ఒక కోడి పిల్ల ధర వెయ్యి రూపాయలు. ఒక నెల కాదు, రెండు నెలల పిల్లలు. మీరు చూస్తున్న ఈ వీడియోలో పిల్లలు ఇవి చిన్న పిల్లలు, ఇవి కాదు. నెక్స్ట్ వస్తాయి చూడండి, రెండు నెలల పిల్లలు. ఒక్క పిల్ల ధర వెయ్యి రూపాయలు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఇతని అడ్రస్ నెల్లూరు జిల్లా కావలి మండలం. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. చుట్టుపక్కల దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి కోళ్ళను చూసుకోండి, తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి క్వాలిటీలు అయితే ఇంకా మీ ముందుకు ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింకు కింద కామెంట్ బాక్స్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఓకే, మంచి క్వాలిటీలు అయితే మీ ముందుకు వస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ వీడియో చూడండి. క్వాలిటీలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఫ్రెండ్స్, వీడియో చాలాసార్లు అయితే మీరు చూస్తూనే ఉన్నారు. నేను పెట్టే వీడియో ప్రతిసారి మీరు చూస్తూనే ఉన్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నాకు సపోర్టుగా ఉంటుంది. అదొకటి గమనించి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నాకు ఇంట్రెస్ట్గా మరిన్ని వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. Please subscribe.
ఈ వీడియోలో చూస్తున్నారు కదా కోడి పిల్లలు, రెండు నెలల కోడి పిల్లలు ఇవే ఫ్రెండ్స్. ఒక కోడి పిల్ల ధర వెయ్యి రూపాయలుగా చెప్పడం జరిగింది. డిస్కౌంట్ అయితే ఉంది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఒక కోడి పిల్ల వెయ్యి రూపాయలు. అలాగే పది కోడి పిల్లలు ఉన్నాయని చెప్పడం జరిగింది. మీకు పెట్ట కావాలన్నా ఇస్తాడు, ఓన్లీ పిల్లలు కావాలన్నా ఇస్తాడు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న భీమవరం డబుల్ బాడీ కోడిపుంజు, రంగు ఎర్రంటి నెమలి, ఎత్తు ఇరవై మూడు, బరువు నాలుగు కేజీలు, వయసు పదహారు నెలలు. ఈ కోడిపుంజు ధర తొమ్మిది వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ కోడిపుంజు తొమ్మిది వేల రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. తొమ్మిది వేల రూపాయలు స్మాల్ డిస్కౌంట్ అయితే ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే ఆ నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. అలాగే నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న నల్లబొట్ల సేతువ, ఎత్తు ఇరవై రెండు, బరువు మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు పదకొండు నెలలు. ఈ కోడిపుంజు ధర ఆరు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఆరు వేల ఐదు వందలు. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఈ కోడిపుంజు ధర ఆరు వేల ఐదు వందలు. ఇతని అడ్రస్ చీరాల. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న పచ్చకాకి, ఎత్తు ఇరవై ఒకటి, బరువు రెండు కేజీలు, వయసు ఎనిమిది నెలలు. ఈ పచ్చకాకి ధర నాలుగు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ కోడి పుంజు ధర నాలుగు వేల ఐదు వందలు. మీకు తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. నాలుగు వేల ఐదు వందలు స్మాల్ డిస్కౌంట్ అయితే ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న కోడిపుంజు, పెరు క్రాస్ కోడిపుంజు, రంగు నమిలి పింగళ, ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీలు, వయసు పదకొండు నెలలు. ఈ కోడిపుంజు ధర ఆరు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం. ఆరు వేల ఐదు వందలు పెరు క్రాస్ ఆరు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. అలాగే రెండు పట్టాపుంజులు పిల్లల పెట్టలు కూడా పెట్టడం జరిగింది బ్రదరు. ఈ వీడియోలో చూస్తున్న ఈ రెండు పట్టాపుంజులు వయసు ఎనిమిది నెలలు, ఏడు నెలల నుంచి ఎనిమిది నెలలు వయసు గల పట్టాపుంజులు. బరువులు వచ్చేసరికి ఒక పుంజు రెండు కిలోలున్నర ఉంటుంది, ఇంకో పుంజు రెండు కిలోలు ఉంటుంది. బరువులు రెండు కిలోలు పైనే ఉంటాయి.
ఎత్తు ఇరవై మూడు సైజు ఉంటాయి. పెద్ద డబుల్ బాడీ పుంజుకొచ్చిన భీమవరం పుంజుకొచ్చిన పట్టా పుంజులు. ఈ రెండు పుంజులు కలిపి ఆరు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ రెండు పట్టా పుంజులు ఆరు వేల ఐదు వందలు. ఓకే, మీరు చూస్తున్న ఈ పిల్లల పెట్ట ఎనిమిది పిల్లలు పెట్ట, భీమవరం డబుల్ బాడీ పుంజుకొచ్చిన పిల్లలు పెట్ట. ఈ ఎనిమిది పిల్లలు పెట్ట ఏడు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఏడు వేల ఐదు వందలు. మొత్తం బల్క్గా ఎవరు ఎవరికైనా తీసుకోవాలనిపిస్తే మంచి డిస్కౌంట్ ఇస్తానని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. పెరుగు క్రాస్ పుంజు ఎనిమిది పిల్లలు పెట్ట, అలాగే పట్టా పుంజులు రెండు. ఈ మూడు ఎవరైనా బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే ఎక్కువగా ఉంటుందని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న నెమిలి పింగళ ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు పద్నాలుగు నెలలు. ఈ కోడి పుంజు ధర పదివేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ కోడి పుంజు పదివేల రూపాయలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ రేపల్లె. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి కోడిని చూసుకొని తీసుకోండి. సూపర్ ఫాస్ట్ అని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న కాకినెమిలి భీమవరం డబల్ బాడీ పుంజుకొచ్చిన కాకినెమిలి పట్టా పుంజు, వయసు ఎనిమిది నెలలు, బరువు రెండున్నర. ఈ కోడి పుంజు ధర ఏడు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఈ కోడి పుంజు ధర ఏడు వేల రూపాయలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి రేపల్లె. ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్ లింకు నేను రెండుసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. వెయ్యి మంది అయితే పూర్తయ్యారు. మళ్ళీ రెండో గ్రూపు క్రియేట్ చేశాను. ఆ రెండో గ్రూప్ కూడా వెయ్యి మంది అయితే మ్యాక్సిమం పూర్తవుతారు. మన కోళ్ళు గ్రూప్లోనే సేల్స్ అయితే మ్యాక్సిమం చేపిస్తాను. కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో ఉంది మన వాట్సాప్ గ్రూప్ లింకు, దానిలో జాయిన్ అయిపోండి. మీ పాత వాళ్ళైతే దయచేసి చెప్తున్నాను, జాయిన్ అవ్వద్దు. కొత్త వాళ్ళు జాయిన్ అవ్వండి. ఆల్రెడీ ఉన్నారు కాబట్టి కొత్త వాళ్ళైతే జాయిన్ అయితే బాగుంటుందని నా అభిప్రాయం. మళ్ళీ పాత వాళ్ళు ఈ వెయ్యి మంది ఆ వెయ్యి మంది ఉండటం అది బాగోదు, దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న కోడి పిల్లలు భీమవరం డబల్ బాడీకి చెందిన కోడి పిల్లలు, వన్ మంత్ వయసు, ఒక నెల వయసు గల కోడి పిల్లలు. ఒక కోడి పిల్ల ధర ఏడు వందల యాభై రూపాయలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ రాజమండ్రి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఒక కోడి పిల్ల ఏడు వందల యాభై రూపాయలు. సూపర్ క్వాలిటీలో డబుల్ బాడీకి చెందిన పుంజుకి పెట్టలకు వచ్చిన అవుట్ ఫుడ్ అయితే మంచి క్వాలిటీ పిల్లలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. Okay friends, thank you.